మొదటి బొమ్మతిని కాసులు చేసుకున్న వారు శ్రీ పుచ్చకాల కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాల శేషాద్రి సోదరి గారు మధ్యకాల ముప్పాల గ్రామం నాగులప్పల పాడు ప్రకాశం జిల్లా వారి గత నాలుగు రెండు వందల అడుగుల దూరాన్ని లాగాయి మొదటి బహుమతిని కాసులు చేసుకున్నాయి పద్నాలుగు రోజులు పూర్తిగా మొదటి బహుమతిని కాసులు చేసుకున్నాయి రెండవతిని శ్రీ అభయంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు అన్యారెడ్డి గారు రాయవరం లింగాల మండల నాగర్కూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం వారు మూడు వేల ఏడు వందల రెండు పదకొండు అంగురాల దూరాన్ని కలసం చేసుకున్నాయి మూడవతిని కొమ్మట చంద్రబాబు రెడ్డి గారు శ్రీ లక్ష్మీనరసింహ స్వామి ఆశీస్సులతో గొల్లపల్లి గమం తువూరు మండల కడప జిల్లా వారు మూడు వేల ఆరు వందల ఇరవై ఏడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి మూడవతి ముప్పై వేల రూపాయలు కలసం చేసుకున్నాయి గురు విజయ్ కుమార్ రెడ్డి గారు శ్రీ గురప్ప స్వామి ఆశీసులతో జమ్మలమరుగు జమ్మల గురి మండలం కడప జిల్లా నంగాల విశాఖ వర్గ రెడ్డి గారు చెన్నరంగాపురం పులిందుల మండలం కడప జిల్లా గత మూడు వేల ఆరు వందల ఒక్కరుగు రెండంగుల దూరం లాగి నాలుగో బొమ్మతి ఇరవై ఏడు రూపాయలు కాసులు చేసుకున్నాయి

ఏడవమతి ఏనపుసరెడ్డి గారు శ్రీవాస్త కడప జిల్లా వారి గత రెండు వేల ఆరు వందల ఇరవై మూడు అనుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి ఏడవమతి ఆరు వేల రూపాయలు కవసం చేసుకున్నాయి ఎనిమిది దూరెక్కుల పవన్ గారు దీపపు జిల్లా వారి గత రెండు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ఎనిమిది ఎనిమిదవమతి ఐదు వేల రూపాయలు కవసం చేసుకున్నాయి షేక్ గారు అప్పలపల్లి రుద్రావర మండలం జిల్లా రంగనాయులు గారు పాష రంగారెడ్డి పల్లి గమని పేపర్ మండల నంగాల జిల్లా చెప్ప రెండు వేల నాలుగు వందల పదహారు దూరాన్ని కాసలు చేస్తున్నాయి మలయాళ డౌన్ మండల నారు రెండు వేల నాలుగు వందల పదమూడు వందల ఒక్క దూరాలు లాగి మూడు కాసులు చేసుకున్నాయి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బహుమతులు సాధించిన అనుజెత్తలు దాతలందరికీ కూడా గుడి ప్రాంగణం దగ్గర ఇది నేనుగా రావాల్సింది విజ్ఞప్తి చేస్తున్నా